ప్రతిపక్ష హోదాలో ఉండే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా గవర్నమెంట్ ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది ప్రాపర్గా లేకపోతే దాన్ని డిఫైన్ చేసే పరిస్థితులు ఉంటాయి. దానికి సంబంధించిన కొన్నిసార్లు ధర్నాలు చేస్తారు, రాస్తారోకోలు చేస్తారు, ఇంకేమేమి హంగామాలు చేయాలో అన్ని హంగామాలు చేస్తారు. కానీ తెలంగాణ నుండే ప్రతిపక్షం మాత్రం రూటే వేరు. పక్కగా చెప్పాలి అంటే ఇంకా ఫైటర్ డాటర్ అదే కల్వకుంట్ల కవిత. సో ఈమె రూటే సపరేట్ అన్నట్టు బిహేవ్ చేస్తుంది. అండ్ ఈమె రూట్ ఎట్లా సపరేట్ అని అనుకుంటున్నారో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఈమెను అట్లే వదిలేసిన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. గతంలో ముఖ్యమంత్రి కూతురుగా అండ్ ఎంపీగా, ఎమ్మెల్సీగా, సింగరేణి కార్మికుల సంఘానికి సంబంధించిన గౌరవ అధ్యక్షురాలుగా ఇట్లా ఎన్నో పదవులు, జాగృతి కాకుండా కవిత ఎన్నో పదవులు చేసింది. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయిన సిచ్యువేషన్. ఎప్పుడైతే సొంత పార్టీ పైన విమర్శలు చేయడం కల్వకుంట్ల కవిత ప్రారంభించిందో అప్పటి నుంచి ఆమెను కాస్త పార్టీ దూరంగానే పెడుతుంది అని వస్తున్న వార్తలకి ప్రతిసారి అవునని చెప్తుంది పార్టీ. సో దీనికి రీసెంట్గా జరిగిన ఎన్నో సంఘటనలు ఉన్నాయి. తీన్మార్ మల్లన్న కంచం పొత్తు మంచం పొత్తు అని చేసిన వ్యాఖ్యలను తప్పుబడుతూ సొంత పార్టీ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆయనకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సొంత పార్టీ బీఆర్ఎస్ అయిన వాళ్ళు కూడా దానిపైన నోరే మెదపలేరు. ఈవెన్ అక్కడుండే మహిళా క్యాడర్లు కూడా ఉన్నారు. సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, లేదంటే సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, లేదంటే మాలోత్ కవిత కావచ్చు, ఆఖరికి మహిళా విభాగానికి సంబంధించిన అధ్యక్షురాలుగా ఎన్నికైన తులా ఉమా గారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక ప్రెస్ మీట్ లేదు, ఒక ఎవరితో మాట్లాడింది లేదు, పోనీ సోషల్ మీడియా వేదికగా ఏమన్నా ఉన్నది అంటే అది కూడా లేదు. అంటే కవితని ఎవరు తిట్టినా పార్టీకి సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి. అంటే ఆమె పార్టీలో ఉన్నది, కాకపోతే పార్టీకి సంబంధించిన ఎవరు కూడా ఆమెని కేర్ చేయొద్దు అని ఇండికేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే కవితకు సంబంధించి ఏ విమర్శలు ఉన్నా కూడా ఎవరు నోరు మెదపకుండా ఉండాలి అని గిట్లా ఎవరన్నా పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఆ లైన్ ఏమైనా చెప్పిర్రు అనేది ఇప్పుడు స్పష్టంగా ఒక డౌట్ కాదు, నిజం అని నిర్ధారణ అవుతుంది మల్లన్న ఇష్యూతో. అంతేకాదు మనకు తెలిసిందే కల్వకుంట్ల కవిత ఇష్యూలో ఎన్నో ట్రోల్స్, తర్వాత సొంత పార్టీలో కోవట్లని చెప్పడం కావచ్చు, అండ్ దాంతోపాటు నన్ను పార్టీకి దూరం చేయాలనే ప్రయత్నాలు సాగుతున్నాయని కావచ్చు, పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చూస్తున్నారని కావచ్చు, నా బాబు నేను ఆదర్శంగా తీసుకొని నేను కొట్లాడతా ముందుకు పోతా అని కవిత చేసే వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏది చేసినా ఒక హాట్ కామెంట్స్ కానీ కనిపిస్తుంది కవిత ఇష్యూ. అసలు కవిత ఏం చేస్తుంది అనేది కవిత తప్ప మిగతా వాళ్ళకి ఎవరు కూడా క్లారిటీ లేదు. జాగృతి అనేది కూడా ఫస్ట్ నుంచి ఏర్పాటు అయ్యింది దేని గురించి, జాగృతి ఏర్పాటు అయ్యింది అందరూ కూడా తెలిసిందే. తెలంగాణ మూమెంట్లో కల్చరల్ కల్చరల్ వింగ్గా ఏర్పాటైంది. ధూమ్ధామ్ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన పరిస్థితి, జిల్లాలు జిల్లాలు తిరిగినరు, గూడాలు తిరిగినరు, గ్రామాలు తిరిగినరు, ఏకంగా విదేశాల్లో కూడా బతుకమ్మ, ఇదంతా కూడా మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు జాగృతి ఒంటరి అయిపోయింది. జాగృతి ఒంటరి అయిపోయింది అని చెప్పే కంటే కూడా కల్వకుంట్ల కవిత మాత్రమే ఒంటరిగా మిగిలిపోయింది. ఏ పార్టీకి సంబంధించిన సీ సీనియర్ నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎవ్వరు కూడా కవితతో కమ్యూనికేషన్లో కాంటాక్ట్లో లేరు. కవితతో ఉండే కమ్యూనికేషన్ లైన్ని కట్ చేసుకోరు. ఒక్క మాటలు చెప్పాలంటే ఎందుకు అది చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో కవిత ఎక్కడ కూడా బయటకి సీరియస్గానే వెళ్తుంది. ధర్నా చౌక్లో ధర్నాలు చేయడం కావచ్చు, లేదంటే మండల స్థాయిలో ఉండే ప్రజల సంబంధించిన విషయాలు తెలుసుకోవడం కావచ్చు, ఆ మండలాల్లో రైతుల సమస్యల పైన ధర్నాలు చేసుడు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా యాక్టివ్ రోల్ చేస్తుంది. కానీ గతంలో ఆమె చేసిన ఏ ప్రోగ్రామ్కైనా కానీ బడా లీడర్లు మద్దతు ఇచ్చేది. కానీ ఏకంగా మంత్రుల హోదాలో ఉండి కూడా జాగృతి కార్యక్రమాలకు అటెండ్ అయిన పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం కవితని తిట్టినా మాకు సంబంధం లేదు, రేపు పొద్దున కవిత పైన దాడి జరిగినా కూడా మాకు సంబంధం లేదు అన్నట్టే వ్యవహరిస్తున్నారు. అండ్ ఇది చాలనట్టు కేటీఆర్కి కవితకి అస్సలు పడతలేదు అనే వార్తలకి బలం చేకూర్చేలాగా కేటీఆర్, అంటే ఇప్పుడుండే బీఆర్ఎస్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే కేటీఆర్ ఏకంగా కవితని సింగరేణి ఉద్యమం టైంలో ఏర్పడిన సింగరేణికి సంబంధించిన సంఘం గౌరవ అధ్యక్షురాలుగా నియమించారు. కానీ ఇప్పుడు ఆ పదవి నుంచి కూడా ఊస్ట్ పదవి కూడా తొలగించిన పరిస్థితి. అసలుకి ఇదేంటంటే ఇంత ప్రతిరోజు కూడా ఏదో ఒక యాక్టివిటీలో బిజీ ఉండే కవిత మనం ప్రజల్లోకి చేరాలి, ప్రజల నుంచి మనం మమేకం కావాలి అని చెప్పుకుంటూ వస్తున్నా కూడా కేటీఆర్ కవితని తీసేయడం ఏంటి, దానిపైన ఇప్పటివరకు ఎవరు నోరు మెదపకపోవడం ఏంటి అనేది ఒక డౌట్ఫుల్గా మారింది. దీనివల్ల క్లారిటీగా అర్థమవుతుంది ఏంటంటే కవితని తనంతట తానే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టు ఒత్తిడి పెంచుతున్నారు, వెళ్ళిపోకపోతే బయటికి ఎలగొట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అంటే త్వరలోనే బీఆర్ఎస్కి జాగృతికి ఎటువంటి సంబంధం లేదు, కవిత బయటికి రాబోతుంది, ఆల్రెడీ బయటకు వచ్చేసింది, ఇంకా కొత్తగా వచ్చేది ఏముంది. కానీ బీఆర్ఎస్ పైన పూర్తిగా సత్సంబంధాలు తెగిపోనుంటున్నాయి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కవిత తీరు కూడా అట్లనే ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీగా ఒక ప్రతి ప్రధాన ప్రతిపక్ష హోదాలో బీఆర్ఎస్ ఉన్నా కూడా కవిత చేసే వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే కవిత చేసే సంబరాలు కావచ్చు, పార్టీ విధానాలకి, పార్టీ మాటకి, పార్టీ లైన్కి అనుకూలంగా లేవు, వ్యతిరేకంగా ఉన్నాయి. మరి కవిత చేసే పనులు ఎవరికి అనుకూలంగా ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే బీసీకి సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన ఇప్పటికే తర్జన భర్జన అవుతున్నారు. రాష్ట్రపతి దగ్గర ఆర్డినెన్స్ ఉంటే ఎట్లా మీరు ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ అని ఎట్లా ప్రకటిస్తారు అనేది ప్రజెంట్ ఉండే అధికార పార్టీని కడిగిపడేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ. కాకపోతే ఆ దానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ప్రకటన ఇవ్వంగానే కాంగ్ కవిత కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా సంబరాలు సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితి, అది కూడా దెబ్బ కొట్టింది. సో మొత్తానికైతే కవితకి పార్టీ నుంచి గెంటేసే రోజులు దగ్గరనే ఉన్నాయి. బాయ్ బాయ్ గుడ్ బాయ్ అని కవిత బీఆర్ఎస్కి చెప్పే రోజులు కూడా దగ్గరలే ఉన్నాయి అనేది కనిపిస్తుంది.